హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హైదరాబాద్ దమ్ బిర్యానీ అండి. హోటల్ స్టైల్లో టేస్టీగా ఎలా చూసుకో ఎలా చేసుకోవాలన్నది వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూసేయండి. టేస్టీగా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇప్పుడు దీని తయారీ విధానం చూసేద్దాం పదండి. ఇప్పుడు నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నా. దాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్నాక మనం ఏ గిన్నెలో బిర్యానీ చేస్తామో అదే గిన్నెలో చికెన్ వేసుకోవాలి. చికెను కొంచెం పెద్దగా కొట్టించుకుంటే పీసులు మనకు బిర్యానీ అన్నది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం చికెన్ అంతా మనం బిర్యానీ చేసుకున్న గిన్నెలో వేసుకొని ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఒక రెండు స్పూన్ల దాకా వేసుకోవాలి. అట్లనే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, అట్లనే ఒక స్పూను ధనియా జీలకర్ర పొడి వేసుకొని ఇప్పుడు హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఒక స్పూన్ సాజీరా, గ మసాలాలు మీ స్పైస్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు అట్లనే పుదీనను కొత్తిమీర చిన్న కట్ చేసి వేసుకోవాలి. అట్లనే రెండు స్పూన్ల చిన్న స్పూన్ తోటి రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. ఒక స్పూను సాల్ట్ వేసుకొని ఇప్పుడు బిర్యానీ మసాలాతో ఒక స్పూన్ వేసుకోవాలి. అట్నే ఒక స్పూను పసుపు వేసుకొని ఒక ముప్పావు కప్పు దాకా పెరుగేసుకోవాలి. పెరుగేసుకొని ఇప్పుడు మనం ఆ చికెన్లో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఒక పావు కప్పు దాకా వేసుకోండి. చూడండి, ఇప్పుడు నెయ్యి అంతా మనం వేసుకున్నాక అంతొక్కసారి దాన్ని కలుపుకోవాలి. మనం వేసిన మసాలాలు ఉప్పు కారం అంతా పీసెస్కి పట్టేటట్టు బాగా చేతనే కలుపుకోవాలి. చూడండి, అట్లా కలుపుకోవాలి. అట్లా కలుపుకుంటేనే మనకు పీస్కి అన్నది మనం వేసిన మసాలాలు అవన్నీ చక్కగా పడతాయి. కలుపుకున్నాక ఇప్పుడు లాస్ట్కు కొన్ని బ్రౌన్ ఉల్లిపాయలు వేసుకోవాలి. బ్రౌన్ ఉల్లిపాయలు వేసుకున్నాక అట్లనే ఒక నిమ్మకాయ వేస్తాం, మనం పిండుకోవాలి. నిమ్మకాయ వేస్తే మనకు చికెన్ అన్నది మంచిగా ఉడుకుతుంది, టేస్టీగా తయారవుతుంది. ఇప్పుడు నిమ్మకాయ చెక్కలు రెండు పిండుకోండి. పిండుకున్నాక ఇప్పుడు మనం దాన్ని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. చూడండి, అట్లా కలుపుకొని మనం చికెన్ అంతా ఈవెన్గా సర్దుకోవాలి. చూడండి, అట్లా చికెన్ అంతా అట్లా సర్దుకున్నాక ఇప్పుడు దానికి మనం మూత పెట్టేసి ఒక గంట నుంచి రెండు గంటలు మీ వీలును బట్టి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి.
అప్పుడే మనకు టేస్టీగా బిర్యానీ ఉంటుంది. ఇప్పుడు దాన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక రెండు గంటలు, నేనైతే ఒక గంటన్నర దాకా పెట్టిండండి. ఇప్పుడు మనం దానికి వాటరు ఒక పెద్ద గిన్నె తీసుకొని గిన్నెకు సగానికి కొన్ని ఎక్కువనే వేసుకోండి. వాటర్ వేసుకున్నాక వాటర్ పెట్టుకున్నాక ఇప్పుడు అందులో కొన్ని ఒక బిర్యానీ ఆకును కొన్ని మసాలాలు వేసుకోవాలి. వేసుకున్నాక అట్లనే ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఆ వాటర్ అంతా అట్లా కలుపుకోవాలి. కలుపుకొని దాన్ని క్యాప్ పెట్టేసి మనం వాటర్ అన్నీ మరగాలి. మరిగేదాకా ఉంచుకొని మనం కడిగి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. చూడండి, రైస్ అంతా వేసుకొని మనకు రైసు ఒక సెవెంటీ పర్సెంట్ దాకా ఉడకాలి. నాకు రైస్ వేసిన క్లిప్పు మిస్ అయింది. వాటర్ మరుగుతున్నప్పుడు మనం రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకొని రైస్ని ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికించుకున్నాక మనం ఇంకా స్టవ్ ఉంటుంది గట్టి పక్కది, దాని మీద మనం అది గిన్నె పెట్టుకొని మనం ఇప్పుడు ఒక జాలిదాంతో రైస్ అంతా తీసుకుంటా మనం చికెన్ మీద వేసుకోవాలి. చూడండి, రైస్ అది అటు ఉడుకుతుండగానే మనం ఇటు చికెన్ వేసుకో రైస్ వేసుకోవాలి చికెన్ మీద. అప్పుడే మనకు ఒక్కొక్క లేయర్ అన్నది మనం తీసిన కొద్దీ వేసిన కొద్దీ ఓ లేయర్కు ఇంకా ఉడుకుతుంది. అందు గురించి స్టవ్ మీడియంలో ఉంచుకొని మనం రైస్ ఉడుకుతుంటేనే చికెన్ మీద ఒక్కొక్క లేయర్గా వేసుకోవాలి. అప్పుడే మనకు రైస్ అన్నది మంచిగా ఈవెన్గా కుక్ అవుతుంది. ఇప్పుడు రైస్ అంతా వేసుకోవాలి. నేను కేజీ చికెన్కు కేజీ రైస్ తీసుకున్నాండి. రైస్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని మనం మరిగే నీళ్ళల్లో వేసుకోవాలి. నాకు రైస్ వేసిన క్లిప్పు మిస్ అయింది. ఇప్పుడు బ్రౌన్ ఉల్లిపాయలును కొత్తిమీర, పుదీనా, కొద్దిగా ఫుడ్ కలరు, కొంచెం నెయ్యి తీసుకొని మనం దానికి క్యాప్ పెట్టేసి దాన్ని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మనం ఉడికించుకోవాలి రైస్ని. అంటే దమ్ బిర్యానీ కదా, మీదికెళ్ళి మీ దగ్గర ఏదన్నా క్లాత్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే గోధుమ పిండితోటైనా తడిపి పెట్టుకోవచ్చు. బరువు ఎత్తుకుంటే ఇంకా ఈజీగా. నేను క్యాప్ పెట్టేసి బరువు ఎత్తిన ఒక గిన్నెలో వాటర్ వేసి వాటర్ని పెడితే మనకు రైస్ అంతా మంచిగా ఉడుకుతుంది. చూడండి, ఒక ఇరవై నిమిషాలు రైస్ ఉడికించుకుంటే మనకు పొడి పొడి ఆడుతూ చాలా బాగా వస్తుంది రైసు. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. రైస్ అంతా మనకు ఉడికిందండి. చూడండి, చక్కగా మనకు రైస్ ఉడికింది. మనకు ముక్కసుతం చక్కగా ఉడికి చాలా బాగుంటుంది రైసు. ఇప్పుడు మనం స్టవ్ ఆపుకుందాం. చూడండి, అన్నం సుత మనకు చక్కగా ఉడికింది. స్టవ్ ఆపుకొని ఒక్క పది నిమిషాలు దాన్ని ఉమ్మగిలినిచ్చినాక మనం సర్వింగ్ చేసుకుంటే సరే. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.